Sir.
All the very best. You are coming out with a very different flick this time.
Thank you sir.
అంటే ప్లేఫుల్గా ఉండే హీరోయిన్ దగ్గర నుంచి టియర్ఫుల్గా ఉండే హీరోయిన్ వరకు ఎదిగి ఇప్పుడేమో రివాల్వర్ రీటాగా వస్తున్నందుకు I appreciate your transformation. But but అసలు ఒక మహానటి రివాల్వర్ పట్టుకోవాల్సిన ఈ transformation, how do you describe this?
Thank you. Um, It's a, it's a journey, sir. I'm very, very happy from where I started and where I am today. Um, అప్పుడు నేను ఎప్పుడు ఇలా ఆలోచించలేదు, like I would be doing these kind of characters అని. So I think Mahanati gave me that opportunity to explore. So I will always have that gratitude for Mahanati, and that is the film which also helped me to choose um, and explore different kinds of characters. So that gratitude will always be there.
అంటే apart from a commercial heroine, Mahanati మీ కెరీర్కి చాలా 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 ప్లస్ అయింది.
అవును.
అంటే ఇంకా నోబడి ఎల్స్ అన్పారలల్డ్ అన్న అంత ఇమేజ్ వచ్చింది. ఇప్పుడు ఈ ఈ revolver rita అన్నది మీ కెరీర్ని ఎట్లాగా ఎలివేట్ చేస్తుంది? ఎంతవరకు మీకు కెరీర్లో ప్లస్ అయ్యి ఇది కూడా మీకు ఒక ఒక చెప్పుకోదగ్గ క్యారెక్టర్ నాకు ఇది అని చెప్పుకునేట అది how it is helping అండి before you selected the script?
Mm, అంటే um, this is a this is a dark comedy genre. So Mahanati gave me the opportunity to explore different kinds of genres, explore different kinds of characters. Uh, because that was a again a female led film. Of course, మనకి చాలా big actors, we had to support that film. But that is the film that paved me path to get into female led cinema. And to say that uh, uh, ఈ character is one of the closest to the jo- the genre that I have done, which is dark comedy. Dark comedy first time నేను చేశాను. దీని ముందు దీని ముందు ఉప్పు కప్పురంబు చేశాను. But that was more of a satirical comedy in a very fictional world. ఇది ఇది కొంచెం ప్రెసెంట్లో ఉంటుంది. So we have very less number of films which are in dark comedy genre led by women. So అలా చూస్తున్నప్పుడు I think I'm very, very happy that I was able to do this through the journey.
Okay. ఏమండి అజయ్ ఘోష్ గారు, ఏంటి అసలు మీ మీ ప్రయాణం చూస్తుంటే అసలు తెలుగు సినిమాలు ఎక్కడ చేయకుండా అన్ని తమిళ, మలయాళం ఇవన్నీ.
ఏం లేదు, అట్లాంటిది ఏం లేదు.
ఆ,
అయ్యే, అబ్బే తెలుగులోనే చేస్తున్నాను.
అవకాశం వస్తే ఆడైన చేస్తా. రేపు ఆరు ఐదో తా ఒకటో తారీఖు నుంచి కన్నడ సినిమా చేయబోతున్నా.
మరి అదే అడిగింది నేను.
అదే ఆడ అవకాశం వస్తే ఆడ పోయి చేయటమే కదా స్వామి.
అంటే ఈ క్యారెక్టర్ మీరు అంటే మీరు ఇందాక రెండు మాటలు అన్నారు, పుష్ప ఒకటిను రంగస్థలం ఒకటి అని. ఆ రెండు క్యారెక్టర్లు, ఆ రెండు సినిమాల గురించి చెప్పారు.
అవునవును, ఇది నాకు ఒక డిఫరెంట్ క్యారెక్టరు, గ్యాంగ్స్టర్ క్యారెక్టరు, కామెడీ గ్యాంగ్స్టర్.
ఇప్పుడు ఈ సినిమా ఏంటి మీకు? అబ్బో,
అసలు
కామెడీ గ్యాంగ్స్టర్.
చాలా విచిత్రంగా ఉంటుంది అసలు, మామూలుగా ఉండదు.
Sir, ఇలా మీరు ముందు చేశారండి దీని ముందు?
చేయలా చేయలా
యా.
లేదు లేదు, చేయలేదు.
ఈ చీకటి హాస్యం చేయలా.
చేస్తే నేను అడిగి ఉండేవాడిని, చేయలేదు ఇంతకుముందు ఇలాంటి క్యారెక్టర్. అంటే ఇప్పుడు మీరు చేసేది మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు ఒక సినిమా కంటే మీ క్యారెక్టర్కి ఏదో ఒక ఇంపార్టెన్స్, మీరు అన్నట్టుగా రంగస్థలం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మీరు ఏ సినిమా చేసినా, ఈ సినిమా చేయడంలో మీకు ప్రొఫెషనల్గా జేబు సాటిస్ఫాక్షన్ కాకుండా జాబ్ సాటిస్ఫాక్షన్గా చెప్పాలంటే ఏం చెప్తారు ఈ క్యారెక్టర్ గురించి?
అవునవును అవునవును, నాకు బాగా నచ్చింది. నేను జాబ్ అంటే ఫస్ట్లో ఏమనుకున్నానంటే చంద్రుతో గొడవ పడ్డా, నేను ఆరు గంటల వరకే చేస్తానని చెప్పా. ఏం కాదు కాదు కొంచెం ఎనిమిది గంటలు, ఎనిమిదల్ల తొమ్మిది అయింది, తొమ్మిదిల పది, పదకొండు పన్నెండు అవుతుంది. అవా నీ తీసి అవతల పడేసి వెళ్ళిపోబోతున్నా. అప్పుడు గురువు వచ్చాడు, సార్ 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 నా డబ్బులు నేను తిరిగి ఇచ్చేస్తా, నేను చేయను, ఎవరి చేత నేను చేయించుకో, నాకు అవసరం లేదు ఆనన్న. ఆ తర్వాత సీను వాళ్ళు పెట్టిన ఒక సీన్ పెట్టిన తర్వాత నీ అమ్మ ఇదేంద్ర ఎట్ట మాట్లాడానా అనిపించింది. అట్లా అంత అద్భుతంగా తీశాడు ఆ సీన్ని. ఆ మానిటర్లో చూసుకున్న తర్వాత అక్కడికక్కడ చేసేస్తారుగా, అదేంది దాన్ని ఏమంటారు, ఆన్లైన్ ఎడిటింగ్ చేసిన తర్వాత ఆ గురువు వచ్చి సార్ ఒక్కసారి వచ్చి చూడండి సార్ అన్నాడు. చూడండి, అమ్మ నీ అమ్మ భలేగుందా అనుకున్నా.
డబ్బులు తిరిగి ఇవ్వలేదుగా.
అంటే నేను మొన్నలే చెబుతా, నేను అయ్యా ఈ టైం దాకా నేను చేస్తానంట. అది చెప్పరు, అక్కడి నుంచి అక్కడి నుంచి పుర్లాంగ చేసుకుంటూ వెళ్ళిపోతారు, అది బాధ.
అదేలే, అంటే మీరు సినిమాల్లోకి కొంచెం లేట్గా వచ్చారు కానీ బట్ మొదటి నుంచి మీరు రంగస్థలం అంటే థియేట్రికల్ నుంచి వచ్చిన వాళ్ళు అండ్ సినిమాలు చూస్తూ పెరిగిన వాళ్ళు, ఎంతమందో హీరోయిన్లు చూశారు రై ఆడియన్గా కూడా. keerthy suresh గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారండి?
ఇందాక చెప్పిందే ఒక అమ్మాయి లాగా ఉంటుంది అంతే. అసలు ఆ అమ్మాయిని హీరోయిన్ లాగా నేను ఎప్పుడు అసలు చేసిన రెండు మూడు రోజులు అనమాట ఫైట్ చూసి ఈ పిల్ల కూతురులాగా ఉంటుంది అంతే అంతే. ఆ హీరోయిన్నే ఆ ఇది నాకు కనపడట్లే అమ్మాయిలో, అట్లా అంత అంత ఓబిడియంట్ అంత ఇదిగా అది నటించడం కదా మళ్ళా, అంటే ఒరిజినల్గా ఉంటుంది అంతే.
ఒరిజినల్
కానీ కొందరు సార్ ఓకే సార్ ఈ రకంగా ఉంటుంది నటిస్తారు, అది తెలిసిపోతుంటుంది.
నటిస్తారు నటిస్తారు
మనం ముదురులం కదా, మొత్తం రాలిపోయి మొత్తం అయిపోయి ఉంటే
ఖాళీ.
ఆ పిల్లని చూస్తే అదే ఆనందం నాకు అసలు. ఈ పిల్ల వస్తుందనే వచ్చా నేను. ఉదయం ఎనిమిది గంటలు ఒంగోలు బయలుదేరి వచ్చా బర్రన. చంద్రు ఫోన్ చేస్తే అయ్యో వస్తాను వస్తాను, నాకు పని ఉంది అక్కడ, యాక్చువల్గా పని ఉంది, ఉండి కూడా గబుక్కుని వచ్చేసా. అది.
కీర్తి గారు, కీర్తి గారు,
Good, thank you.
Yes అండి.
నేను శైలజ నుంచి revolver rita వరకు చాలా ఫేజులు చూసుకుంటూ వచ్చారు మీరు. పర్టికులర్గా ఈ ఫేజ్ అలా అనిపిస్తుంది యాజ్ యాక్టర్గా, యాజ్ ఎ స్టార్గా?
Um, actually, at this point, I'm feeling very happy uh, for everything that I've explored. నేను చాలా స- చాలా ఎక్స్పెరిమెంట్ చేశానండి బిగినింగ్ నుంచి. I was always up for experiment. చాలా ఏదైనా డిఫరెంట్గా ఎప్పుడు చేయాలనేది నా కోరిక. And today I I'm very happy that I've done that. ఇంత చేసిన తర్వాత కూడా I feel like నిన్నే స్టార్ట్ చేసినట్టుంది. I feel like I've just begun my career. So now that I feel that I just started my career, I feel like I have a long way to go. Whatever ఇప్పుడు నేను లెర్న్ చేసేది ఈ అన్ అన్నీ I feel like a drop in the ocean. And I think I have I have to learn more, I have to explore more, I have to prove more. So I think I'm in the journey ఇప్పుడు కూడా.
కమర్షియల్ సినిమాలు చేసేంత కెపాసిటీ ఉన్న కథానాయకులు ఎప్పుడైనా సరే లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తే ఇండస్ట్రీ అంతా వాళ్ళని చూసే కోణం మారిపోతుంది. వాళ్ళని సీరియస్ రోల్స్కి పికప్ చేయడం జరుగుతుంది. లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తారేమో వీళ్ళు అనుకుంటారు, కమర్షియల్ సినిమాలకి పక్కన పెడుతుంటారు. అలాంటి భయాలు మీకు ఎప్పుడు అనిపించలేదు? అలాంటి భయాలు ఎప్పుడు?
యాక్చువల్లీ ఫియర్ ఉంటుంది. From the beginning there is fear, but అది బ్రేక్ చేయాలి అనేదే that is my thought. Risk తీయాలి, ఆహ్, వేరేలా చేయాలి, సంథింగ్ డిఫరెంట్గా చేయాలి. సో ఇప్పుడు ట్వంటీ ఫోర్లో in at the age of twenty four I did Mahanati. All this I was thinking recently. Actually few weeks back when I was thinking I was thinking Mahanati ఎప్పుడు చేశాను, అప్పుడు నాకు twenty four years. So I did that film in twenty four, I think twenty five twenty six it released. At that time I act so in Mahanati I acted as a forty-five year old. Um, and um, after that, I did movies where I acted as a mother um, of a six year old. Um, then I again did commercial films. These are things which normally are not what, what generally we will choose to do, kada. But I always wanted to break that cliche thought and I tried to move డిఫరెంట్గా ఏం చేయొచ్చు. సో I ఇప్పుడు ఆలోచిస్తున్నప్పుడు నాకు భయం వేస్తుంది, like how did I even think of acting as a mother అని. But I had the guts to do it then. So అలా చేస్తున్నప్పుడు sometimes you'll get similar characters. When I did Mahanati, after that I got a lot of biopics, మళ్ళీ మళ్ళీ biopics. Then I moved away from that. When you do, when you do a pregnant character, <laughs> you'll get a lot of films where you're pregnant. It is, it is common. But the idea is to break that and keep moving forward. Uh, and నాకు ఎలాగో లైక్ గాడ్స్ గ్రేస్ నాకు um, I, I've been able to manage, uh, balance commercial films and um, female-led films both. ఇప్పుడు I did Sarkaru Vaari Paata, um, I did Dasara, ఇటు side I, I did uh, Miss India, um, then um, ఇప్పుడు I'm doing a film with uh, Vijay garu. So this balance is what I like, because I don't want to do only commercial films. I don't want to do only female-led films. I want to do everything possible. Or if there is a festival film, I would love to do a festival film. So నాకు there is no, there is no uh, particular genre or particular anything that I would do only this అనేది నాకేం లేదు. I want to do, I want to explore everything. So la, in the last one year, I think I've had with Rita, it will be three releases which are comedy. Raghutata అని ఒక సినిమా చేశాను తమిళ్లో. That is a comedy drama. It's period based. It's period set film. చిన్న ఒక సోషల్ మెసేజ్ కూడా ఉంది. Then Uppu Kappurambu, an entirely different fictional satirical comedy. And this is another comedy. This is a dark comedy, much in the present, very today. So even comedy also, when I'm doing, I'm trying to, I'm seeing what I, what can I do different in comedy. ఇప్పుడు next time when I do something, I'll see to that I have to do something different. ఇలా I want to explore and I want to, and this is the, every time I felt this is the time to experiment. So I've always taken risks, I've always experimented, and I love doing that.
Dark.